Friends, welcome back to our channel Mithilesh brother and sister channel. ఈరోజు మేము టీచర్స్ తల్లిదండ్రులు టీచర్స్కి ఎందుకు వర్క్ అంటే ఇష్టమో చెప్పబోతున్నాం. సో చూసండి, అంతకన్నా ముందు మీకు ఒక గిఫ్ట్ రా.
అంతకన్నా ముందు మీకు
అంతకన్నా ముందు మీకు ఒక gift.
Hi friends, welcome back to our channel Mithilesh and brother and sister channel.
So ఈరోజు మేము టీచర్స్కి వర్క్ అంటే ఎందుకు ఇష్టమో చెప్పబోతున్నాం.
ఆ వర్క్ తోటే మనల్ని ఇబ్బంది పెడతారు. సరే, ఫస్ట్ నువ్వు చెప్పు, మిగిలిన ఉంటే నేను చెప్తాను. ఫస్ట్ నువ్వు చెప్పు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మ్యాజిక్. మా తమ్ముడు ఒక పెద్ద స్టూలే తెచ్చాడు. అంటే తను పెద్ద స్టూల్ పెట్టుకున్నాడు, నేను కొంచెం పెద్దగా ఉంటా కదా అని చెప్పి ఇది తెచ్చి పెట్టాడు నాకు చిన్న చైరు. ఈ చైరు నేను గుంటూరులో స్కూల్ నుంచి వస్తున్నప్పుడు మా అమ్మ నాకు తీసుకొస్తుంది. అప్పుడు మా తమ్ముడు ఇంట్లో ఉండి మా అమ్మ బయట లాక్ పెట్టేసేది. అప్పుడు ఏం చేయలేక, లేకపోతే పక్కన వాళ్ళు ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళకి ఊరికే చూస్తుండమంటాం అట్లా చెప్పేదన్నమాట. ఇది మేము ఇంటికి వస్తూ ఉండగానే కుర్చీలు అమ్ముతూ కనిపిస్తే మా అమ్మ నాకు ఇది కొనిపెట్టింది. అందుకని దీనికి ఇక్కడ పగిలితే నేను ఎంత బాధపడ్డానో తెలుసా. దీనికి ఇక్కడ డ్యామేజ్ అయింది, పగిలింది కదా, మీకు అనిపించట్లే, పగిలింది కదా. అప్పుడు నేను ఎంత బాధపడ్డానో తెలుసా. ఇది గుర్తుగా ఉంచుకున్నాను నేను. సో ఫస్ట్ మా తమ్ముడు చెప్తాడు, ఇప్పుడు చూడు మ్యాజిక్. ఫస్ట్ మా తమ్ముడు చెప్తాడు, తర్వాత నేను చెప్తాను మిగిలిన ఉంటే చూడు.
ఇప్పుడు టీచర్స్కి వర్క్ ఎందుకు ఇష్టం? ఆ వర్క్తో వాళ్ళు ఏం చేస్తారు?
కొంచెం
ఈ వర్క్స్ ఇయే కదా వాళ్ళకి ఇష్టమైనవి. ఆ వర్క్తో ఏం చేస్తారు? మనంటే చిన్నపిల్లలకి ఇది అర్థం కాకే కదా అంత బాధపడుతున్నారు.
మనం అంత వర్క్ చేస్తున్నా లెక్క లేకుండా వాళ్ళు అట్లా కొడుతున్నారు, ఇంక ఇంత వర్క్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇదేమన్నా న్యాయమా? ఒక నిమిషం నేను నుంచొని ఉంటా, నేను చైర్ అక్కడ పెట్టేసేస్తాను, మాట్లాడుతుండు. నాకు గుర్తు చిన్నప్పటి చైర్. మేము రేపు ఎల్లుండి నైట్ మేము బయలుదేరి వెళ్ళేది మా గణపారం న్యూ విలేజ్కి. అక్కడ మేము వీడియో తీసినాం.
Sound friends.